హాయ్ అండి, రాబోయే ఎపిసోడ్ ముందుగా మీకోసం లక్ష్మి దగ్గరికి జున్ను వచ్చి లక్కీ వాళ్ళందరినీ కూడా పరిచయం చేయాలని చెప్పి లక్ష్మీని రమ్మని పిలుస్తాడు. కాకపోతే ఇక లక్ష్మి మిత్ర వాళ్ళ తమ్ముడు వాళ్ళని టీచర్ని వీళ్ళందరినీ చూసి షాక్ అవుతుంది. వీళ్ళందరినీ ఎవరు పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక వెంటనే జున్ను, నేనేనమ్మా, నేను నా ఫ్రెండు ఇద్దరం కలిసి ప్లాన్ వేసుకున్నాము, అలా వాళ్ళు ఇక్కడికి వచ్చారని చెప్పి చెబుతాడు. ఎంత పని చేశావు జున్ను అని లక్ష్మి తిడుతుంది. సరే నువ్వు నీ ఫ్రెండ్ కోసం పిలుచుకున్నావు కాదు అనను, నువ్వు ఒక్కడవే వెళ్ళు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి లక్ష్మి జున్నుని ఎలాగైనా సరే కన్విన్స్ చేసి, నా బంగారం కదా, నా మంచి జున్ను కదా, గుడ్ బాయ్ కదా, చెప్పిన మాట వింటావు కదా అని చెప్పి జున్నుని అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక జున్ను కూడా వాళ్ళ అమ్మ మాట కాదు అనలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపేమో మిత్ర అలాగే అర్జున్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. మిత్రతోటి అక్కడ ఉన్న ఆఫీస్ వాళ్ళందరూ అంటారు, మీరు చాలా గ్రేట్, ఓడిపోయామని చెప్పి ఏం కోల్పోకుండా మా అందరిలో ధైర్యాన్ని నిలిపారు మిత్రగారు, మీరు చాలా గ్రేట్ అండి, మీరు ఓడిపోయినా కూడా మళ్ళీ వీళ్ళ దగ్గరికే వచ్చి ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు, మీరంటే ఏంటో మరోసారి రుజువు చేసుకున్నారు, మేబీ ఇలాంటి ధైర్య సాహసాల వల్లనేమో మీరంటే అందరికీ కూడా మరింత గౌరవం కలుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ అంటూ ఉంటారన్నమాట. చాలా thanks అని మిత్ర అంటూ ఉంటారు. ఇక అర్జున్ అయితే, నేను నువ్వు వస్తావని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు మనసులో ఏం పెట్టుకున్నా కూడా ఎలా వచ్చినా కూడా ఇప్పుడు మా గెస్ట్వే అని అర్జున్ మిత్రతో చెబుతూ ఉంటాడు. ఇక అలాగే అర్జున్ వాళ్ళ అమ్మని మిత్రకి పరిచయం చేస్తాడు. ఇక అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, నేను నీ పేరు వినడమే కానీ నిన్ను ఎప్పుడూ చూడలేదు మిత్రబాబు, నువ్వు వచ్చావు మాకు చాలా సంతోషం, మా ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళు అని చెప్పి చెబుతుంది. ఇక తర్వాత అర్జున్ వాళ్ళతోటి ఈ మిత్ర అంటాడు, సరే కానీ నువ్వు ఈ టెండర్ గెలవడానికి, మీరు మళ్ళీ ఇలాంటి స్థాయికి రావడానికి మీ వెనకాల ఎవరో ఒక ఉమెన్ ఉంది అని చెప్పి విన్నాను, అసలు ఆవిడ ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే అర్జున్ అలాగే అర్జున్ వాళ్ళ అమ్మ, నిజమే మీరు అన్నది కరెక్టే, నేను వాళ్ళ వల్లనే ఈ స్థాయికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు అర్జున్. అలాగే అర్జున్ వాళ్ళ అమ్మ అయితే అర్జున్ని పొగుడుతూ ఉంటుంది, వీడు ఈ స్థాయికి రావడమే కాదు, పాతబడిపోయిన అర్జున్ని మళ్ళీ కొత్త రూపులోకి తీసుకువచ్చింది, అర్జున్కి మళ్ళీ జీవితాన్ని ప్రసాదించింది, గతం అనేది అర్జున్లో లేకుండా చేసింది, నిజంగా ఆమె మనిషి కాదు మా పాలిట దేవత అని చెప్పి చెబుతూ ఉంటుంది. మరి అలాంటి ఉమెన్ నేను చూడొచ్చా అని చెప్పి మాకు పరిచయం చేయరా అని అడుగుతూ ఉంటాడు మిత్ర. నాకు తనని చూడాలని చెప్పి ఆసక్తికరంగా ఉంది అని అనేసరికి తప్పకుండా మిత్ర అని అర్జున్ అమ్మ ఒక్క నిమిషం ఇక్కడే ఉండు అని చెప్పి ఇక అర్జున్ లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట. మరోవైపేమో మిత్ర వాళ్ళ తమ్ముడు అలాగే లక్కీ టీచర్ వీళ్ళిద్దరూ లవ్లో ఉంటారు. అనుకోకుండా ఒకరికొకరు చేతులు కలుస్తాయి. ఇక వాళ్ళ కళ్ళతోనే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, మన పెళ్ళి ఎలాగో జరగదు, కానీ అందరిలో ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి తను అడుగుతూ ఉంటే మన పెళ్ళి జరుగుతుందని చెప్పి నాకు నమ్మకం ఉంది, కాసేపు ఇలా సంతోషంగా ఉందామని చెప్పి వాళ్ళు కళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇక తర్వాతేమో మిత్ర ఎలాగైనా సరే లక్ష్మిని చూడాలని చెప్పి అడిగాడు కాబట్టి అర్జున్ లక్ష్మి దగ్గరికి వెళతాడు. నీకు ఇక్కడ అంతా ఓకేనా లక్ష్మి అని చెప్పి అడుగుతాడు. అంతా ఓకే, బాగానే ఉందండి అని అంటుంది లక్ష్మి. సరే నేను ఒక విషయం అడుగుతాను, నాకు కొంచెం హెల్ప్ చేస్తావా అని అంటూ నిన్ను ఒక ముఖ్యమైన వ్యక్తికి పరిచయం చేయాలి అనుకుంటున్నాను అని అంటారు. అప్పుడు వెంటనే లక్ష్మి, నేను మీకు ముందే చెప్పాను, నేను అసలు ఈ ఫంక్షన్కి రానంటే మీరు బలవంతం పెట్టారు, కాదు అనలేక వచ్చాను. అప్పటికి నీకోసం ఇక్కడే ఉన్నాను కదా, ఇలా పరిచయాలు ఇవన్నీ నాకు వద్దు అని ముందే చెప్పాను కదా, ఎందుకు అర్జున్ గారు ఇలా చేస్తున్నారని చెప్పి అంటే ఉంటే ఇక అక్కడికి అర్జున్ వాళ్ళ అమ్మ వస్తుంది. ఎందుకు అర్జున్ లక్ష్మిని ఇబ్బంది పెడుతున్నావు, మిత్రకి ఇంకొకసారి లక్ష్మిని పరిచయం చేద్దాంలే, ఇప్పుడు తనకి ఇష్టం లేదు అంటుంది కదా అని అనేసరికి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి మిత్ర గారు ఫంక్షన్కి వచ్చారా అని అడుగుతుంది. ఇక వీళ్ళిద్దరూ షాక్ అవుతారన్నమాట. మిత్ర గారు ఫంక్షన్కి వస్తున్నట్టు నాకు ఎందుకు చెప్పలేదు అని లక్ష్మి అడుగుతుంటే అప్పుడు వెంటనే ఈ అర్జున్ అంటాడు, ఇదేంటి లక్ష్మి, నీకు మిత్ర ముందే పరిచయం ఉన్నట్టు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతుంటే అప్పుడు లక్ష్మి అంటుంది, అలా కాదండి, మీరు మిత్ర గారిని ఓడించారు కదా, పైగా ఆయన ఈ ఫంక్షన్కి రావడం ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోయి అడుగుతున్నాను అంతే అని అంటూ ఉంటుందిమాట. అప్పుడు వెంటనే అర్జున్, అవును తన మనసులో ఏముందో తెలియదు, కానీ ఫంక్షన్కి అయితే వచ్చాడు, తను నిన్ను చూడాలి అని చెప్పి అడిగాడు, అందుకే తీసుకెళ్దాం అనుకున్నాను అని అంటే అప్పుడు లక్ష్మి అంటుంది, లేదండి ఇప్పుడు నేను రాలేను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని మనసులో బాధపడుతూ పైకి చెబుతూ ఉంటుంది మాట. సరే లక్ష్మి నేను ఇబ్బంది పెట్టను అని చెప్పి అర్జున్ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోవైపు ఏమో లక్కీ జున్ను దగ్గరికి వచ్చి, నువ్వు ఒక్కడవే ఇక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, మా నాన్నతో మాట్లాడు, మా నాన్నతో పరిచయం పెంచుకో, రా, నీకేం కావాలి, ఏం తింటారు అని చెప్పి మా నాన్నతో నువ్వు బాగా మాట్లాడాలి అని అంటూ జున్నుని తీసుకువెళ్తుంది అన్నమాట. ఇంక తర్వాత జున్ను ఏమో ఇక మిత్ర దగ్గరికి వచ్చి, హాయ్ అంకుల్, మీకేం కావాలి, ఏం తింటారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక వెంటనే నాకు ఏమీ వద్దు, నాకు పీస్ కావాలి, అంటే మనశ్శాంతి కావాలి అని చెప్తూ ఉంటాడనమాట. ఇక మరోవైపు ఏమో జున్ను మనసులో మిత్రతో మాట్లాడుతూ ఉంటాడు. మీకు కావలసిన పీస్, మనశ్శాంతి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను కదా మీకు దొరుకుతుంది, నాకు మీ మనసులో ఉద్దేశం అర్థమయ్యిందిలే అంకుల్ అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ మాటను మళ్ళీ మిత్ర అర్థం చేసుకొని తన మనసులో కూడా ఇలా అంటారు, మరి ఇంకా ఎందుకురా ఇక్కడే ఉన్నావు, ముందు అర్జెంటుగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోరా అని వాళ్ళిద్దరూ కూడా మోగ సైగల ద్వారా మనసులో మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇక అలాగే మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు మా డాడీతో నువ్వు ఏం మాట్లాడావు, ఎందుకు నిన్ను తీసుకొచ్చాను అని లక్కీ అడుగుతుంటే, నీకు తెలియకుండా మేము చాలా మాట్లాడుకున్నాంలే అని అంటూ ఉంటాడు జున్ను. ఇక ఇదంతా ఇలా ఉండగా ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. మిత్ర వచ్చాడు అన్న సంగతి తెలిసి లక్ష్మి ఎప్పుడెప్పుడు మిత్రని చూద్దామా అని చెప్పి వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. దొంగచాటుగా లక్ష్మి మిత్రను చూస్తుంది, చాలా ఆనందపడిపోతుంది. తనకి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. అలా మిత్రను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపేమో అర్జున్ ఫంక్షన్లో అందరి ముందులా మాట్లాడుతూ ఉంటాడు.
నేను ఇంత పెద్దగా ఈ ఫంక్షన్ చేస్తున్నందుకు చాలా ఏళ్ల తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే దీనికి కారణం నేను ఒక్కడనే కాదు, నా వెనకాల చాలామంది కృషి ఉంది. ఇప్పుడు నేను వాళ్ళ గురించి చెప్పలేను. ఇక ఇంకొక విషయానికి వస్తే ఎంత గొప్పగా ఎదిగినా కూడా మనం ఒదిగే ఉండాలి అని అంటారు. అలా నేను ఈ టెండర్ని గెలిచినా కూడా, మిత్ర ఈ టెండర్లో ఓడిపోయినా కూడా తను ఎంతో గౌరవంగా ఇక్కడికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నాడు. అంతకు మించి నేను మాటల్లో ఏమీ చెప్పలేను. మిత్ర ప్లీజ్ కమ్ అని చెప్పి తనని కూడా పిలిచి అందరి ముందు మాట్లాడమని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇక మిత్రకి కోపం వస్తుంది. తను ఓడిపోయాడు అన్న బాధ కన్నా కూడా ఇక్కడికి వచ్చి ఇంకా ఇంకా పదే పదే అర్జున్ ఆ మాట అనడం వల్ల మిత్రకి ఇంకా కోపం వస్తుంది. ఇదంతా చూస్తున్న లక్ష్మి అయ్యో మిత్రగారు బాధపడుతున్నారే, ఇలా చూడలేకపోతున్నానని చెప్పి బాధపడుతూ ఉంటుంది అన్నమాట. పక్కనే ఉన్న మిత్ర తమ్ముడు, చూడన్నయ్యా ఇలా అందరి ముందు పిలుస్తున్నప్పుడు నువ్వు ఇక్కడే ఉండి ఇలా నుంచుంటే ఓవర్ యాక్టింగ్గా ఉంటుంది, మనం వచ్చి వృధా అవుతుంది, వెళ్ళి నాలుగు మాటలు మాట్లాడితే సరిపోతుంది, అందరూ హ్యాపీ అవుతారు, ఇక తర్వాత మనం వెళ్ళిపోదాం అని అంటాడనమాట. ఇక సరే అని చెప్పి మిత్ర స్టేజ్ మీదకి వెళతాడు. సో ఇదండి, చూసారు కదా ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. అప్కమింగ్ ఎపిసోడ్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.